ఓం నమ శివాయ. మిత్రులందరికీ నమస్కారం అండి. మీ పనకంటి RajMohan పంతులు గారిని. ప్రస్తుతం కాశీలో ఉన్నామండి. మే ఐదో తారీఖు ఈరోజు ముప్పై ఎనిమిది మంది భక్తులను తీసుకొని రావడం జరిగింది. ఇది సమ్మర్ స్పెషల్ అండి. సమ్మర్ స్పెషల్ టూర్ కాబట్టి ఇవ సికింద్రాబాద్ నుంచి బయలుదేరాము ట్రైన్ ద్వారా. ముప్పై ఎనిమిది మంది యాత్రికులను తీసుకొని నిన్న చేరుకున్నామండి. ఈరోజు గంగా స్నానం అది ఇది ఆ, జరిపించేసి ఇక దర్శనాలకు మేము బయలుదేరుతున్నామండి. గంగా నది అండి, పవిత్ర గంగా నది స్నానం, ఉత్తర వాహిని అండి. ప్రతి ఒక్కళ్ళకు వచ్చి చిరకాల కోరిక ఉంటుందండి, గంగా నదిలో స్నానం ఆచరించి విశ్వనాథ దర్శనం చేసుకుందామని. వాళ్ళందరి కోసం అండి ప్రతి ఆల్టర్నేట్ నెలలో మేము ఈ టూర్ కండక్ట్ చేస్తూ ఉంటామండి. చాలామంది సీనియర్ సిటిజన్లు, వృద్ధులు, సింగిల్ మహిళలు కూడా అందరూ కూడా మాతోని జాయిన్ అవుతూ ఉంటారండి. ఏసీ త్రీ టైర్లు తీసుకొని వాళ్ళకు హోటల్ అకామిడేషన్, భోజనాలు, వసతి అవన్నీ ఏర్పాటు చేసి చక్కగా దర్శనాలు కూడా దగ్గరుండి అన్నీ చేపిస్తామండి. ఈ యాత్ర అండి ఎవ్రీ ఆల్టర్నేట్ మంత్లో ఉంటుంది, ట్రైన్ ద్వారా ఉంటుంది. కాబట్టి ఒక వంద ఇరవై రోజుల ముందే మేము రిజర్వేషన్లు అవన్నీ చేసుకుంటూ ఉంటామండి. ఈ టూర్లో అండి మాకు త్రివేణి సంగం, కాశీ లోకల్ అండి, మళ్ళీ దాని తర్వాత గయా, అయోధ్య, నైమిషారణ్యం, ఇవన్నీ యాత్రలు కూడా ఇందులో ఉంటాయండి. భక్తులండి ఎంతో శ్రద్ధతో గంగా నదిలో స్నాన స్నానం ఆచరించి శంఖాలు చెప్పించుకుంటారు, తర్పణాలు వదులుతారు, తీర్థ విధులు చేపించుకుంటారండి. తన పితృల్ని సమర్పి ఆ, స్మరించుకుంటూ పిండదానాలు కూడా చేస్తుంటారండి. చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి ఘాట్ అండి, దస్ అశ్వమేధ ఘాట్ అంటారండి దీన్ని. దూర దూర ప్రాంతం అండి. భారతదేశంలో ప్రతి చివరి నుంచి ఈ చివరి నుంచి ఆ చివరకు ప్రతి ఒక్కళ్ళు వస్తారండి. గంగానది స్నానం, విశ్వనాథ దర్శనం అండి.